కోర్టు వర్క్ ఒకటి ఉంది కదా, కోర్టు వర్క్.
హలో, ఎవరు? అవును, అది కోర్టులో ఒక హాల్ కట్టింది బాబు. కోర్టులో కోర్టు హాల్ కట్టారు బాబు. దానికి ఎంపీ గారు, MLA గారు, నేను ముగ్గురం తల కొంత తల కొంత డబ్బు పెట్టాం. ఆ డబ్బుతోనే దాన్ని రెనోవేట్ చేసాము. పాత స్ట్రక్చర్గా చేసాము. వాళ్ళకి ఇంకొక అడిషనల్ ఒక రూమ్ కావాలి. అటాచ్ మీకు ఏదైతుందో జ్యుడిషియల్ ఆఫీసర్కు ఛాంబర్ కావాలి. ఒక 5 lakhs అయితే అవుతుందని అనుకుంటున్నాను. ఒక 5 lakhs నేను దీనిలో ఎస్డిపి, దీన్ని స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఇస్తాను నేను. ఆ రాజమండ్రికి చెప్పి మీరు అది ఎవరు వర్క్ చేస్తారో, ఇది ఎవరు చేస్తారో వాళ్ళతో ఇమీడియట్ స్టార్ట్ చేయమని చెప్పండి. ఎందుకంటే వర్క్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే మనకు 2 months లోపల అయిపోతే వాళ్ళు దాన్ని షిఫ్ట్ చేసుకుంటారు, కోర్టు హాల్ షిఫ్ట్ చేసుకుంటారు. ఆయన రాజమండ్రి నోటీస్ బిల్డింగ్ మీరు కూడా చూసి అదే ఏసెస్ ఆ జ్యుడిషియల్ ఆఫీసర్కి ఏదైతే ఉన్నదో ఆయన ఛాంబర్ కావాలి, దానికి 5 lakhs అవసరం పడతాయి అంటుండ్రు. ఒక రూము టాయిలెట్ పెట్టేస్తే అయిపోతుంది.
అరే దాని ఆ లెవెల్ వేయాలి. ఏ కాదు, డౌన్లు ఉన్నా ఏం కాదు, నీళ్ళు పోతాయి అన్న. టెంపరీ ఏమైనా ఒక నాలుగు లెఫ్ట్ వేయాలి.
వీక్నెస్ సమస్య కాదే, మీరు యథార్థ తవ్వి గ్రౌండ్ పెరగకుండా మూడు ఫ్లోర్లు ఊడిపడ్డ ఇంకో ఫ్లోర్ కూడా పెట్టండి. పెట్టి మనం ఆమందము వాల్స్ ఇచ్చి పైన టిన్ షెడ్ వేసేస్తే అయిపోయింది సేఫ్టీ కోసం. కాంపౌండ్ ఆ పిల్లర్స్ ఉంటే నయమేనా, ఇంకా మోర్ బెటర్ పిల్లర్స్ ఉంటే. అంటే మనకు there is scope of going for another floor, there is scope of going for another floor. ముందు చూడండి, ఎక్కువ స్కోప్ ఉన్నట్టుంది.
దానికోసం ఇప్పుడు 10 ఎకరాల ల్యాండ్ అలాట్ చేశారు కాబట్టి.
పైన
ఏమైతే అది ఇవాళ అవుతా, రేపు
గవర్నమెంట్ పాలసీ మారదు.
కడితే గవర్నమెంట్ నేను ఓన్లీ బిల్డింగ్ శాంక్షన్ అయింది. రేపు అవసరం పడ్డాయి it can be easy. కొత్త బిల్డింగ్ పోతా ఉంటేనే ఎక్కువ డబ్బు కావాలి, అది అది అవసరం పడుతుంది. ఇది కోటి రూపాయలు అయిపోతుంది. అయినా మొత్తం ఫ్లోర్ కట్టితే కోటి రూపాయలు అయిపోతుంది.
అయిపోతుంది.
ఒక ఫ్లోర్ G+2 పెట్టి ఆర్డీఓ ఆఫీస్ కలుపుతాను.
అదే
అది గవర్నమెంట్ ఇష్టం వచ్చినప్పుడు నేను కల్పిస్తాను.
వాస్తవంగా కూడా అన్న, ఇది పబ్లిక్ కన్వీనియంట్
మారని
మీరు ఆలోచన చేయండి.
ఇదే కదా అన్న, ఇదే పబ్లిక్ కన్వీనియంట్ ఉంది సార్.
మారని
అవునే, మీరు keep it own time. తర్వాత మీరు ఆలోచించాలి. సైట్ ఆర్డీఓ సైట్ కలెక్టర్ మనం సపరేట్ ఇచ్చేసినాం కాబట్టి అది మీరు రెవెన్యూ కాలేజీలో పోతే ఇబ్బంది అవుతుంది. Some other that site you can use for other purpose. ఇది మనకి ఇచ్చేసినట్టే దాని పర్పస్ అది can use. మనకు కన్వీనియంట్ ఉంటుంది. ఆ 10 ఎకరాలు అనేది ఏదైతే ఉందో for some other purpose you can use.
10 ఎకరాలు పెద్ద
అదే అదే
అదే అదే అదే అది.
విన్నారా?
ఇంత మంచి కోర్టు హాల్ ఏం లేదు.
ఎంత మనం 4
ఆయన ఒక రూమ్ కట్టాలి.
జిల్లాలో అయినప్పుడు మనకేమో కోర్టు కాల్ రెడీ ఉంది. ఈ రిప్రజెంటేషన్ మొత్తం స్టేట్ లెవెల్ మొత్తం మన దగ్గర రిప్రజెంటేషన్ గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకొని డిజిగ్నేట్ కోర్టు ఇస్తుంది. ఆల్రెడీ జిల్లా జడ్జి ముగ్గురు ఉన్నారు.
అది ఏదో కాగితం చేయాలి కాదా?
Not only
ఇప్పుడైతే అన్ని పెన్సిళ్ళు
డిస్ట్రిక్ట్
డిస్ట్రిక్ట్
ఫార్మ్స్ అన్ని జిరాక్స్.
ఈ గమ్మత్తలు కలుపుకోవడం అంటే
గంగారావు
మనం రెస్టోర్ చేస్తుంది గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ రెస్టోర్ చేస్తుంది చేస్తుంది. ఏదన్నా డిస్మెంట్ చేయాలి అవునా? మీరు అన్నట్టు 10 ఏళ్ళు నడుస్తుంది.
లిటిగెంట్కి ఇబ్బంది కాదు, ఇన్సూరెన్స్ ఉంది.
మంచిగా ఉంది కోర్టు నేను
ఇంత మంచి ఏది లేదు.
ఆయన కొంతమంది రమ్మన్నారు. అవసరం లేదు, తీయే.
भूल जा रहे, अच्छा निकल।
ఎందుకంటే మాట్లాడు
ఎవరు ఉన్నది కదా, పెట్ట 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 ఆడబెట్ట.
బార్ అసోసియేషన్ అధ్యక్షులు మహిపాల్ రెడ్డి గారు, కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, సీనియర్ సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, సెక్రటరీ సోదరుడు రామకృష్ణారావు గారు, మిగతా సభ్యులు, సీనియర్ న్యాయవాదులు. వాస్తవంగా సార్ ఈరోజు రావడం చాలా ఆనందదాయకం. సార్ ఒక తెరిచిన పుస్తకం మనకు న్యాయవాదులందరికీ కూడా. ఎక్కువ చెప్పుకోవడం కాకుండా ఇవాళ మనకు ప్రెసిడెంట్ గారు కానీ మనం కానీ సార్కు ఏమి అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా నివేదించడం జరిగింది. ఈ కోర్టు యొక్క నిర్మాణం 2002 అనుకుంటా, 4 ఆనాటి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 4, 3, 4 అనుకుంటా, నేను ఎంపీగా ఉన్నాను. సరే, ఫౌండేషన్ వారు ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిని తీసుకొని వచ్చి ఈ కోర్టుకు ఫౌండేషన్ వేసి ఇవాళ ఇంత చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఇంత పెద్ద కోర్టు భవనాన్ని మనకు అందించడం, మనందరం కూడా నిజంగా వారి సేవలకు రుణపడి ఉంటాం ఎప్పుడు కూడా. పెద్దలు చెప్పినట్టు ఈ బార్ మెంబర్గా వారు ఉండడం మన కుటుంబ సభ్యులని మిత్రుడు చెప్పినట్టు వారు రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాలలో కూడా జీవన్ రెడ్డి గారు ఎంతో తెలుసు. కాబట్టి వారు మన కుటుంబం నుంచి ఉండడం మనందరికీ కూడా ఒక అదృష్టం. ఇప్పుడే పెద్దలు మాట మాట్లాడుతూ అన్నారు, ఉన్నతమైనటువంటి స్థితిలో వారు ఉంటే ఇంకా మనకు బాగుంటుందని. తప్పకుండా ఆ విధమైనటువంటి వాతావరణం రావాలని చెప్పేసి మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకోవాలి. తర్వాత ఏదేమైనా వారు కొద్ది సమీప కాలంలో మంచి పదవికే ఉంటారు, వన్నె చేస్తారని చెప్పేసి నేను కూడా ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం చెప్తూ వారికి ధన్యవాదాలు.
ఈనాడు కోర్టులో కొత్తగా నిర్మించుకున్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసును మనం ఒక కోర్టు బిల్డింగ్గా తయారు చేసుకోవడానికి చేసుకున్నాం. కానీ అందులో ఒక చాంబర్ లేకుండా పోయింది జ్యుడిషియల్ ఆఫీసర్కు. దానికి గాను వారు ఇప్పుడే ఇంజనీర్ సదరు అధికారులతో మాట్లాడి అతి తొందరగా పని ముగించాలని చెప్పి వారికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. మరియు అట్లాగే second additional judicial magistrate first class ముందట లిటిగెంట్స్ పీపుల్కు ఉండడం బయట చాలా కష్టంగా ఉందని రామన్న గారు చెప్తే వారు ఇప్పుడే ముందు రేకులు వేపిస్తా అని చెప్పి కింద ఫ్లోరింగ్ చేపిస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరియు అలాగే లిఫ్ట్లు, ఆ 3 లిఫ్ట్ల గురించి ఇంజనీర్ గారు వచ్చారు. వారిని ఎక్కడెక్కడ ఎట్లా చేస్తే బాగుంటుందని వారికి సూచనలు కూడా వారు ఇవ్వడం జరిగింది.
వారు మన న్యాయవాదుల స్థాయి పెంచే ఒక గొప్ప న్యాయవాదిని అంటున్నాను. ఎందుకంటే ఈ జిల్లాలో కాకుండా వేరే జిల్లాలో కూడా జీవన్ రెడ్డి గారు న్యాయవాది అంటే అవును మా న్యాయవాది, మా బార్ మెంబర్ అని మనం గలీగరుచుకుని చెప్పే గొప్ప మనిషి మన జీవన్ రెడ్డి గారు అని చెప్పక తప్పడం లేదు. కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా సమయాన్ని వృధా చేయకుండా వారిని భాషించవలసి.
మన బార్ అసోసియేషన్ అధ్యక్షులు సుబ్బారెడ్డి గారు, తర్వాత మన ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు శ్రీ జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, మన బార్ అసోసియేషన్ ప్రధాన సెక్రటరీ రామకృష్ణ, మిగతా నా తోటి న్యాయవాదులందరికీ ఇదొక శుభ సందర్భం. మన అధ్యక్షులు మనకు అవసరాల గురించి చెప్పారు. మరొకసారి నేను ఒకటి కోరేందంటే ఎమ్మెల్సీ గారిని, వాస్తవంగా అన్ని కోర్ట్స్ అన్ని ఎస్టాబ్లిష్ అయినాయి, కరీంనగర్ నుంచి కొన్ని ట్రాన్స్ఫర్ అయ్యేట్టున్నాయి. అందుకు ఇదే బిల్డింగ్లో, ఎందుకంటే ఇది కొత్త బిల్డింగే, ఇదే బిల్డింగ్ ఒక ఫ్లోర్ వేస్తే దాదాపు ఒక 3-4 కోర్సులు ఇల్లే అకామిడేట్ చేయవచ్చు. ఎందుకంటే కొత్త కోర్సు కావాలంటే డబ్బులు ఎక్కువ కావాలి. ఇదైతే ఒక దాదాపు ఒక 2 crores అయితే దాని లోపల అవుతుంది. అట్లయితే ఈజీగా అవుతుంది. దాని కొరకు మీరు చొరవ తీసుకొని ఆ చేయించాలని కోరుతా ఉన్నాను.
వీళ్ళు గౌరవ ఎమ్మెల్సీ జి జీవన్ రెడ్డి గారికి మన బార్ అసోసియేషన్ పక్షాన స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో పట్ల పాల్గొన్నటువంటి న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులందరికీ, మీ అందరికీ కార్యక్రమంలో వారు వచ్చిన సందర్భంగా మీరు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరి మనకు ఈ రోజున వారు బార్ మెంబర్ కావడం నిజంగా మనకు అదృష్టం. మన గౌరవ జీవన్ రెడ్డి గారు మన బార్ మెంబర్గా ఉంటూ గత 30-35 సంవత్సరాల కాలంలో ఎన్నో సంవత్సరాలు శాసనసభ్యునిగా, గౌరవ రాష్ట్ర మంత్రిగా ఎన్నో సంవత్సరాలు సుదీర్ఘమైన సేవలు చేయడం జరిగింది ఈ రాష్ట్రానికి. అటువంటి వ్యక్తి మన బార్లో ఉన్నందుకు మనమందరం బార్ అసోసియేషన్ పక్షాన మనం అందరం గర్వపడుతున్నాం. ఇంకా రాబోయే కాలంలో పట్ల కూడా జీవన్ రెడ్డి గారు ఇంకా దేశ స్థాయిలో పట్ల అత్యున్నతమైనటువంటి పార్లమెంట్ల పట్ల కూడా అడుగుపెట్టాలన్న కోరిక మన బార్ అసోసియేషన్ లోపల అందరికీ ఉన్నది. గౌరవ పార్లమెంటు సభ్యులుగా అయితే ఇంకా న్యాయవాదులకు సంబంధించినటువంటి ఎన్నో, మన న్యాయవాదులం అంతే మనం అందరం కుటుంబం కాబట్టి మనకు సంబంధించినటువంటి 41 CRPC కానీ ఎన్నో ఉన్నాయి కాబట్టి వారు పెద్ద ఎత్తున ఇంకా పార్లమెంటు సభ్యునిగా అయితే మాకు ఇంకా మన బార్ అసోసియేషన్ పక్షాన గర్వకారణంగా ఉంటుందని తెలుపుతూ, అదేవిధంగా సార్ ఇప్పుడు మరి ప్రభుత్వము అధికారంలో ఉన్నది కాబట్టి దయచేసి మీరు మా కుటుంబ సభ్యులు, మాకు సంబంధించినటువంటి సమస్యలు మీకు ఎప్పుడూ మీరు దాదాపు మా అందరితోటి కోఆర్డినేట్ చేసుకుంటూనే ఉంటారు. ఇప్పుడు మీరు రాగానే మీ పర్మిషన్ తోటి, మీరు ఇచ్చిన నిధులతోటి ఆల్రెడీ ఒకటి న్యూ కోర్టు కాంప్లెక్స్ కట్టడం జరిగింది. అదేవిధంగా న్యాయవాదులు కూడా దాదాపు 320 మంది ఇక్కడ ఉన్నారు. మళ్ళీ జిల్లాలో అయినాయి సార్.
ప్రభుత్వం ఏర్పడ్డ మొట్టమొదటిసారి మన బార్ అసోసియేషన్కు వచ్చినటువంటి మనందరికీ తలలో నాలుక మన ప్రేమగా పిలుచుకునే మన జీవనన్న బార్ అసోసియేషన్కు రావడం సంతోషదాయకం. Welcome అన్న. దాదాపు అందరూ అన్ని రకాలుగా సూచనలు చేయడం జరిగింది. ఎక్కువ సమయం తీసుకోకుండా ఇప్పటికే కాలాతీతం అయింది కాబట్టి ఒక రెండు విషయాలు with the permission of the chair నేను చెప్పదలుచుకున్నా అన్న. మొట్టమొదట మనం న్యాయవాదులం అయినందుకు ఒక న్యాయవాదికి మనందరం కూడా యూనిఫామ్గా వెన్నంటి ప్రోత్సహించాల్సిన బాధ్యత మనపైన ఉంటుంది భవిష్యత్తులో అని నేను కోరుకుంటున్నా. దానికి మీ అందరూ కూడా సహకరించి వెన్నంటే అన్నను ఒక మంచి స్థితిలో ఉంచడానికి మనందరం ప్రయత్నం చేద్దాం అని నా ఒక అభిప్రాయం. దానికి మీరు అందరూ కూడా ఎప్పట్లాగానే ఆ ప్రేమ తత్వంతో వారికి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఒక రెండు విషయాలు న్యాయవాదుల పక్షాన నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్న. చాలామంది ఈ మధ్యలో హ్యాండ్ టు మౌత్ కూడా లేని అడ్వకేట్స్ చాలామంది ఈ మధ్య వాళ్లకు ఇబ్బందికర పరిస్థితులలో ఉండి.
90 వరకు సార్ చాలా సీరియస్గానే ప్రాక్టీస్ చేసింది ఇక్కడ. తర్వాత ఇప్పుడు మన బార్ అసోసియేషన్ మెంబర్ కూడా ఇప్పుడు మన కోర్టును పరిశీలించి ఆ కోర్టు ఒకటి చాంబరే కాకుండా చిన్న చిన్న మౌలికమైన సదుపాయాలకు పూర్తి చేస్తానని మనకు తను తెలిపిండు. చాలా చాలా సంతోషం. అలానే జనార్దన్ రెడ్డి గారు అన్నారు, దీని మీద ఇంకొక పోర్షన్ ఎత్తే అన్ని కోర్టు సరిపోతుంది. జైలు కూడా షిఫ్ట్ చేస్తాను. జైలు ఆల్రెడీ 20 ఎకరాల భూమి అయింది, దాదాపు 40 కోట్లేమో శాంక్షన్ అయినాయి, కానీ పని కాలేదు. అది కూడా సారు పరిశీలన చేస్తున్నారు. సార్ ధన్యవాదాలు. ప్రజలు ఆస్వాదిస్తే సారు ఈ మే నెలలోపనే ఢిల్లీ పోయేది ఉంది. ప్రజలు ఆస్వాదిస్తారు. మనకి ఎస్సీ ఎస్టీ కోర్టు అనేది అక్కడి నుంచి ఢిల్లీ నుంచి రావాలి, తప్పకుండా ఆ ఢిల్లీ నుంచి వస్తుంది. తర్వాత పీసీఆర్ కోర్టు కూడా సార్, పీసీఆర్ కోర్టు కూడా ఒకటి డిస్ట్రిక్ట్ కోర్టు. ఆ ఒక కేసు కూడా మీ ఉంది అప్పుడు గద్దరు మీద మీ మీద అయింది. చాలా మంది ఇక్కడ నుంచి పోవాల్సి ఉంది. అది కూడా ఒకటి అక్కడ హైకోర్టు వారికి రకంగా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తే పీసీఆర్ కోర్టు వచ్చినా మనకు చాలా సంతోషం. విత్ ఇన్ 20 రోజులు కూడా తీసుకుపోతుంది. ఎలక్షన్ బోర్డు ఏదైనా దానికి కోర్టుకైతే కోర్టులకైతే వర్తిస్తుందని నేను అనుకుంటున్నా. చాలా మనకి ఈ అవకాశం కల్పించిన వారు మన కోర్టును వచ్చి పరిశీలించినందుకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే వారి కృషి, మీ కృషి వల్లనే ఇంత పెద్ద బిల్డింగ్ అయింది, కోర్టు మనకు జిల్లా కోర్టు వచ్చింది, బిల్డింగ్ అయింది. తర్వాత ఏ సమస్య అలా పాతకంటే వాళ్ళతో కూడా సార్ ప్రోద్బలంతో వాళ్ళు కూడా మనకు ఇచ్చారు. అన్ని రకాల మనకు సారే ఎప్పుడైనా ఉన్నాను ఇంకా కూడా ఉండాలని చెప్పి, ఇంకా వారు ఉన్నత పదవులలో ఢిల్లీ పోవాలని చెప్పి భగవంతుని కోరుతున్నాను.
Association ప్రధాన కార్యదర్శి గారు, సీనియర్ న్యాయవాదులైనటువంటి పెద్దలు జనార్దన్ రెడ్డి గారు, మిగతా గారు, మిత్రులు ప్రభాకర్ గారు, శ్రీరాములు గారు, ఇతర న్యాయవాద సోదరులు, మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, అంటే వాస్తవంగా మరి నేను ఏ హోదాలో ఉన్నప్పటికీ నాకు గుర్తింపు కల్పింపజేసింది న్యాయవాద వృత్తి అని చెప్పని చెప్పక తప్పదు. వాస్తవంగా నేను అప్పుడు 74, 75 ప్రాంతంలో న్యాయవాద వృత్తితోనే సమాజంలో ముందుకు రావటం, సేవకు, తదుపరి క్రమేపీ రాజకీయంగా అవకాశాలు లభించటం, వాస్తవంగా వల్ల నాకు నేను అంటే ఈ స్థాయికి ఎదగగలగడం అంటే నేను చాలా సంతోషంగా ఒక విధంగా అంటే it's most నాకు తృప్తి గల జీవితం అని చెప్పి నేను భావిస్తున్నాను. సరే, ఎన్నికల్లో గెలవటము ఓటడము సహజమని, కానీ ఎన్నికల్లో గెలవలేకున్నా కానీ అరే జీవన్ రెడ్డి కూడా ఓడిపోయినా అని ఒక భావన చర్చకు వస్తుంది. అసలు పీపుల్ will అంటే ఇటువంటి కూడా ఓడిపోయినా అని చెప్పాను. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నిక మనం చూసిన గమనించమని చెప్పంటే నేను అప్పుడు ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకపోయింది. అయినప్పటికీ ప్రజల్లో ఏదైతున్నదో అంటే ఓటమి అనేది ఊహించలేని తీర్పుగా చర్చకు వచ్చింది. దాని ప్రభావం ఏదైతుందో ఇమీడియట్గా వచ్చిన శాసన మండలి ఎన్నికల్లో రాజకీయాలకు అతీతంగా చెప్పంటున్నాను. అలా నేను కేవలం ఒక కాంగ్రెస్ ప్రతినిధిగా ఎన్నికల్లో గెలిచానని చెప్పని నేను భావించలేదు. అలా రాజకీయాలకు అతీతంగా నాకు అందరూ మోర్ పర్టికులర్లీ న్యాయవాద వృత్తి అడ్వకేట్ ఫ్రెండ్స్ అందరూ ఏదైతుందో నాకు అండగా నిలవడంతో నీ శాసన మండలికి రావటం, నాకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో కూడా నేను కోల్పోయినటువంటి గుర్తింపును పొందగలను చెప్పంటున్నాను. నేను ఎమ్మెల్సీగా గట్రా గెలవలేకుండా ఉండి ఉన్నట్టయితే ఒక విధంగా రాజకీయ జీవితం అక్కడ ముగిసిపోతుంది. నేను ఎమ్మెల్సీగా గెలవడంతో ఏదైతుందో అప్పుడు కాంగ్రెస్ పార్టీకి 2018లో అంత ప్రతికూల తీర్పు వచ్చిన తర్వాత it's first victory, it's first victory అని చెప్పి అంటున్నా. నేను గెలవడానికి కారణం ఏదైనా కానీ నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచాను కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అదొక ఒక విధమైనటువంటి ఒక మళ్ళీ రీ ఓపెనింగ్ లాగా అయిపోయిందని చెప్పి తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు రావడం, దానిలో కొంత నలుగురు గెలవటం ఇవన్నీ జరుపుకుంటూ వచ్చింది. ఇప్పుడు మొన్నటి ఎన్నిక కూడా నేను కూడా ఏదైతుందో సరే ఫలితం మిత్రులు సంజయ్ గారు గెలిచిన సంతోషం, ఎవరమైనా ఎన్నికల్లో ఒకరు గెలుస్తాము, ఒకరు నేను కూడా గెలుస్తా అని చెప్పని అనుకున్న వాస్తవం చెప్పంటున్నా. అంటే రాష్ట్రంలో వచ్చిన ఫలితాలు చూసిన తర్వాత నేను కూడా గెలవలసి ఉండే. ఆ లెక్కను చూస్తే, ఫలితాలను చూస్తే, రాష్ట్రంలో వచ్చిన ఫలితాలు చూస్తే మనం కూడా గెలవలసి ఉండే. సరే, కారణం ఏదనికని ఆశ్చర్యం అంతా పొందలేకపోయింది. పొందలేకున్నప్పటికీ కూడా మన చర్చలు ఉన్నాం మళ్ళీ అని చెప్పండి. ఇలా భవిష్యత్తులో మళ్ళీ రేపు పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి, ఇంకే ఎన్నిక వస్తుంది, పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఏది ఏ విధంగా ఉన్నా కానీ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మన ప్రజా జీవితంలోకి ముందుకు వచ్చేటువంటి ఒక అవకాశం కనబడుతుందని చెప్పండి. నేను ఇప్పుడు ఫ్రాంక్గా మాట్లాడుతున్నాను, నేను చెప్పలేను, అవకాశం మాత్రం ఉన్నది అని చెప్పంటాను. నేను అవకాశం ఎట్లున్నా కానీ ఏదైతుందో నాడు శాసన మండలి ఎన్నికల్లో నాకు మళ్ళీ ఒక విధంగా రాజకీయంగా పునర్జీవం కల్పించినటువంటి ఒక న్యాయవాద సోదరులు నా భవిష్యత్తులో మళ్ళీ అదే విధంగా నాకు ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా, రాజకీయంగా అయితే మనం భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నాం, అందరం కూడా ఏదైతుందో ఒక అభిప్రాయం లేవు, ఇది డిఫరెంట్ ఐడియాలజీస్ we are here. అయినప్పటికీ కూడా ఏదైతుందో నా మీద ఉండేటువంటి ఒక వ్యక్తిగత గౌరవంతో నాకు అందరూ సహకరించారు. మరి భవిష్యత్తులో కూడా వచ్చేటువంటి ఒక పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కానీ నేను మీ అందరి యొక్క సహాయ సహకారం కోరుతున్నాను చెప్పంటూ నేను సరే ఈ కోర్టు బిల్డింగ్ సంబంధించి ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పన అనేది ఏదైతుందో నా బాధ్యత. నేనేదో అంటే ఒక శాసన సభ్యుడిగా కానీ మండలి సభ్యుడిగా కానీ ఇవన్నీ కల్పింపజేసే బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉంటుందని చెప్పండి. మరి 2004లో ఏదైతుందో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతోనే ఇమీడియట్గా ఇక్కడ కోర్టు మంజూరీ పొందడం, కోర్టు మంజూరీతో పాటుగా దానికి కావాల్సిన ఒక భవన నిర్మాణం కూడా మంజూరీ పొందడం, ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నామని చెప్పంటున్నాను. మరి మళ్ళీ రాష్ట్రంలో నేను శాసనసభ్యుడిగా గెలవలేకున్నప్పటికీ ప్రభుత్వం అధికారం ఉన్నది కాబట్టి మీ పైన ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఒక నిధులు అది ఎంత అవసరం ఉన్నా కానీ మీరు కొత్త బిల్డింగ్ శాంక్షన్ కావాలంటే we may require big amount. అది కాకుండా నేను ఒకటా రెండా ఎంత అవసరం ఉన్నా కానీ దాన్ని ఈ బడ్జెట్లోనే పెట్టించి రేపు వచ్చి ఈ మే జూన్ కల్లా ఏదైతుందో మనకు ఒక సంవత్సర కాలం లోపల ఆ భవన నిర్మాణం పూర్తి అయ్యే విధంగా, ఒక సంవత్సర కాలం లోపల ఏదైతే ఈ భవన నిర్మాణం పూర్తి అయ్యే విధంగా మరి ఇక్కడ వసతి సౌకర్యాలు కల్పించేయాలని తప్పకుండా నేను చర్యలు చేపడతా అని చెప్పంటున్నాను. నేను ఆ బాధ్యత తీసుకుంటా అని చెప్పంటున్నాను నేను. దానికి తోడు మన మిత్రులు అంటే ఇక్కడ చూస్తున్నప్పుడు ఈ పక్కన రెవెన్యూ కార్యాలయం ఏదైతే ఉందో అంత డైలాపిడేటెడ్ కండిషన్ డిస్పెంట్ స్టేజ్లో ఉన్నది, అది వినియోగంలో లేదు. నేను ఆ స్థలం అంతా గట్ట మనకు కోర్టుకు అప్పగించినట్టయితే ఈ జైలు ఆవరణతో పాటుగా మనకి ఇది స్థానికంగా అందరికీ అందుబాటులో ఉంటుంది, లిటిగెంట్ కానీ అడ్వకేట్ కానీ ఒక భావన వ్యక్తం చేసిండ్రు. నేను దానికి సంబంధించి నేను ప్రభుత్వానికి ఏదైతుందో నేను విజ్ఞప్తి చేస్తా. మరి మీరందరూ మీ ఆలోచన నేను శ్రీపాల్ రెడ్డి గారు ఏదైతుందో మరి లిఖితపూర్వకంగా మీరు ప్రొసీడ్ అయినట్టయితే నేను కూడా దాన్ని మూవ్ చేసి ఏదైతుందో అది మనకు హ్యాండ్ ఓవర్ అయ్యేటట్టు మొత్తం ఎందుకంటే ఇట్లా డెవలప్మెంట్ కండిషన్ ఉన్నది కాబట్టి ఇక్కడ కొత్త కలెక్టర్ భవన నిర్మాణం కూడా చేపట్టబడడం జరిగింది. కాబట్టి that can be handed over to the court. అది కనుక మనకు అప్పగించినట్టయితే ఎక్స్పాన్షన్ కూడా మనకు ఉపయోగపడతాయి, స్థానికంగా కూడా అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది. నేను ఆ ప్రయత్నం కూడా చేస్తాను చెప్పంటున్నాను నేను.
ఇతరత్ర కోర్టుకు సంబంధించి కూడా మిత్రులు శ్రీపాల్ గారి పేర్కొన్నారు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ పోక్సో ఏదైతే కోర్ట్స్ ఉన్నదో వాళ్ళ స్టేట్ పర్వ్యూలో ఉండి ఉన్నట్టయితే నేను తప్పకుండా ఇమీడియట్గా మీరు ఈ భవనం మీద మనం పూర్తి అయిపోతే రావచ్చు అని చెప్పారంటే అదే నేను అదే నాకు ఐడియా.
రావచ్చు.
ఇప్పుడు మీరు అదే అన్న ఇప్పుడు మీరు సూచించి కాదన్న మీరు సూచించినటువంటి ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ ఛాంబర్ ఏదైతే ఉన్నదో మీకు 2 మాసాల్లో పూర్తి అయిపోతుంది.
ఇంకా ఖాళీ ఉన్నది కదా, ఏ కోర్టు అంటే ఆ కోర్టు ఓపెనింగ్ అయ్యింది.
మీకు ఇమీడియట్గా ఈ వారం లోపల పని ఆరంభించమని చెప్తాను నేను. వారం లోపలనే అది అమౌంట్ ఎంతనే కానీ చెప్పండి, full requirement I see that it is taken up. అది మనకు ఏప్రిల్ మే లోపల పూర్తి అయిపోయినా కానీ మళ్ళీ రీఓపెనింగ్తో ఏదైతుందో కోర్ట్స్ రీఓపెనింగ్తోని మీరు అన్నట్టు ఆ కోర్టుకి షిఫ్ట్ చేసుకున్నట్టు చర్యలు చేపడతాం. లిఫ్ట్ కూడా ఏదైతుందో సరే ఆ భవన నిర్మాణం మనకు అది వచ్చి అది అయినా ఒక సంవత్సర కాలం పట్టవచ్చు. ఈ లోపల ఈ లిఫ్ట్ ఏర్పాటు చేస్తాను కొరకు కూడా నేను చర్యలు చేపడతాను చెప్పండి. నేను మా శ్రీరాములు గారు ఏదో చెప్పిండ్రు, అటువంటి చిన్న చిన్న పెద్ద సమస్య కాదన్న. నా పర్వ్యూలో ఉన్న పని ఏదైనా నేను చేస్తా అని చెప్పంటున్నా. నా పర్వ్యూలో ఉన్న పని ఏదైనా నేను తప్పకుండా నా బాధ్యతగా స్వీకరిస్తా అని చెప్పంటున్నా. ఏదైనా కానీ ఎప్పుడైతే కోర్టుకు ఇక్కడ రావడం జరుగుతుందో నేను సొంత ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది చెప్పండి. నన్ను ఆ విధంగా మీరు ఆదరించిండ్రు, నాకు అండగా నిలిచిండ్రు. అది రాజకీయంగా కానీ ఇతరత్ర కానీ నాపై మీరు చూపెడుతున్నటువంటి ఒక వ్యక్తిగత అభిమానానికి నేను జీవితకాలం రుణపడి ఉంటా అని చెప్పంటున్నా. బట్టి మనకు వస్తుంది. అది మనం ఆశించినంత మాత్రాన పదవులు వస్తాయని చెప్పని భావించడానికి కూడా వీలు. కానీ మళ్ళీ అదే విధంగా మనం ఊహించని విధంగా కూడా పదవులు వస్తాయి. మనం ఆశించిన విధంగా పదవులు రాకపోవచ్చు, కానీ ఊహించని విధంగా కూడా పదవులు వస్తాయని చెప్పంటున్నా. ఎట్లాంటి 94 ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకపోయాను. మిత్రులు రమణ గారు గెలిచింది. ఒకసారి ఎన్నికలు ఓడిపోతే అందరూ ఏమనుకుంటాం, ఇక 5 ఏళ్ళ దాకా వీడికి ఇంతేరా అనుకుంటాం. నేను అప్పుడే మెంటల్ ప్రిపేర్ అయిపోయినా, మళ్ళీ కోర్టు రావాలి ప్రాక్టీస్ చేయాలని మెంటల్ ప్రిపేర్ అయిపోయాను. విత్ ఇన్ నో టైం ఆయన రమణ గారు ఏదైతుందో పార్లమెంట్కి ఎలివేట్ కావటము, అక్కడ సీట్ అసెంబ్లీ ఖాళీ కావటంలో మళ్ళీ పోటీ చేసే అవకాశం వచ్చింది. ఎవరు కూడా అది ఊహించని అవకాశం వచ్చింది. సిమిలర్ మన శాసన మండలి కూడా నాకు ఊహించని అవకాశం వచ్చింది. ఆశించిన ఫలితం పొందలేకపోయినా ఊహించని అవకాశం వచ్చింది. రెండు పర్యాలు చెప్తున్నా, 96లో అట్లా వచ్చింది, మళ్ళీ 2019లో కూడా అట్లా వచ్చింది చెప్పంటున్నా. ఇప్పుడు కూడా ఏదైతుందో ఆశించిన ఫలితాన్ని పొందలేకపోయినా ఊహించని అవకాశం వస్తే. Thank you.